అందరికీ నమస్కారం.
Welcome back to Priyanka Madhu channel. So ఈరోజు స్పెషల్ చింత చిగురు chicken కర్రీ. సో ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా కుకింగ్?
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అది chicken.
అండ్ ఇది ఫ్రెష్ chicken.
సో ఇది ఆల్రెడీ నేను కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో నేను మీకు చూపిస్తాను. Very easy and simple recipe and taste మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ లేకుండా మీరు చేసుకోవచ్చు.
ఎస్
ఓకే, ఫస్ట్ ముందుగా చిల్లీ పౌడర్ వేసుకున్నాం చికెన్లోకి. పౌడర్, పసుపు, ఇప్పుడు పెరుగు ఒక ఫైవ్ స్పూన్స్ అలా. ఇప్పుడు నీట్గా ఇంగ్రీడియంట్స్ అంతా మనం మిక్స్ చేసేసుకుందాం. అండ్ ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదా, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందాం. Two spoons ginger garlic paste చాలు. చాలా టెంప్టింగ్గా ఉంది.
ఎస్ నేనైతే చాలా ఎగ్జైటింగ్ గా ఉన్నాను, ఎందుకంటే చింత చిగురు అంటే నాకు చాలా ఇష్టం అండ్ దాంతోపాటు నాన్ వెజ్ అంటే ఇంకా చాలా ఇష్టం. కాబట్టి రెండు కలిపి ఎప్పుడు తినలేదు, ఇప్పుడు తిందామని రెడీగా ఉన్నాను. ఎందుకంటే తనని అడిగి మరీ నేను
అండ్ ఫ్రెష్ చింత చిగురు ఇక్కడ మన తోటలోనే తెంపుకొని వచ్చిన, మార్నింగ్ గీత తెంపుకొని వచ్చింది.
ఎస్
చాలా మంచి ఫ్రెష్ చింత చిగురు అన్నమాట. బయట కొనడానికి రేట్లు చాలా అద్దరిపోయాయి.
ఓ చింత చిగురా మజాకా అంత రేట్లు ఉన్నాయి.
ఓకే, ఇది మనం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసేద్దాం కుకింగ్.
ఎస్
ఇప్పుడు ముందుగా పాన్ పెట్టుకుందాం కర్రీకి. అండ్ ఈరోజు చింత చిగురే కాదు, అదేంటంటే మొన్ననే చేశాను, వీళ్ళందరికీ ఇష్టమైంది.
ఎగ్.
మళ్ళీ మీకోసం కూడా చేస్తే మీరు కూడా చూసి ట్రై చేస్తారని.
ఎస్ అంటే ఎగ్గుని ఇలా కూడా చేసుకోవచ్చు అనేది నాకైతే మొన్న అనిపించింది, చూద్దాం అందుకే.
అదేంటంటే tandoori ఎగ్స్. దానికి ముందుగా మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మా కోడి పెట్ట ఉంది, అది దాంట్లో నుంచి మనం ఎగ్స్ తీసేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ని బాయిల్ చేసుకుందాం. అవుతుంది ఎగ్స్. ఇది ప్యాన్ కూడా వేడైంది కాబట్టి చింత చిగురుకి కావాల్సింది స్టార్ట్ చేసేద్దాం. Okay, yeah ముందుగా ఆయిల్ వేసుకుంటున్నా.
okay
నెక్స్ట్ వచ్చి ఆయిల్ కొంచెం వేడవ్వంగానే మనం ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అండ్ ఇది వేగుతూ ఉంది. అండ్ మన కూరకి ఇది చింత చిగురు chicken తినలేం కదా, దానికోసం రైస్ ఐటెం కూడా కావాలి కాబట్టి నేను కొంచెం గీ రైస్ చేస్తున్నాను నీకోసం. అండ్ గీ రైస్ కూడా కావాల్సింది మనం పెట్టేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ టైం అయిపోతుంది.
ఆల్టర్నేట్గా థర్డ్ ఐటమ్, అది కూడా గీ రైస్.
ఓకే, అది పాన్ వేడవ్వంగానే గీ పోసుకుని మనం గీ రైస్ చేసేసుకుందాం. ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలంటే తొందరగా మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఇప్పుడు గీ రైస్కి ముందుగా గీ పోసుకుందాం. గీ వేసుకున్నా ఒక నిమిషం, మల్టీ టాస్క్ నీ వల్ల ఈరోజు. గీ రైస్కి మనం ముందుగా బిర్యానీ ఆకు వేసుకుందాం. దీంట్లో ఇలాచి, చెక్క, లవంగా, ఇంక ఇలా అన్ని మొత్తం స్పైసెస్ వేసుకుందాము. స్పైసెస్ వేసాను కదా, ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం రైస్ వేసుకుందాం. అంతలోపు ఇది కూడా ఫ్రై అయింది, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతుంది.
ఎగ్స్ కూడా బాయిల్ అయినాయి, ఆల్మోస్ట్ బాయిల్, ఎందుకంటే చూడటానికి బాయిల్ అయినట్టు కనబడుతున్నాయి.
ఓకే ఓకే అది కొంచెం ఫ్రై అయింది. మనం రైస్ రైస్ వేసుకుందాం.
రైస్ నానబెట్టి పెట్టుకుందా.
నానపెట్టుకున్నాను కో రైస్ వేసేసుకుంటున్నాను. అది కొంచెం ఫ్రై అయ్యాక మనం రైస్లోకి వాటర్ పోసుకుందాం. ఇది ఆనియన్స్ ఆల్రెడీ మంచి కలర్ వచ్చేసింది. అప్పుడే మనం chicken కలిపి పెట్టుకున్నాం కదా, సో ఇది ముందుగా కలిపి పెట్టుకుంది దీంట్లోకి వేసేద్దాం. మనం మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఎగ్స్ కూడా బాయిల్ అవుతుంది, ఇక్కడ రైస్ కూడా కొంచెం ఫ్రై అయింది.
రైస్ కొంచెం ఫ్రై అయింది కాబట్టి కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. అండ్ ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో ఫోర్ గ్లాసెస్ వాటర్ అన్నమాట. Ghee rice one two three four.
Two glass.
ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టేసుకుందాము. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఎగ్స్ chicken మంచిగా ఫ్రై అవుతుంది. దీని మీద కూడా మనం లిడ్ పెట్టేసుకుందాం. ఓకే, పట్టుకోవా బా, ఇంకెంత హెల్ప్ చేస్తున్నాను, అన్నీ నేనే చేస్తున్నా అని చెప్తావు ఇంకా.
నాకు అర్థం కాలేదు సార్.
చెప్పేది ఏం లేదు, విజువల్గా అక్కడ అందరికి జనాలకి ప్రూఫ్.
ఏమి నువ్వు ఆ లిడ్ తీసి లిడ్ పెట్టడం ఏంటి, నువ్వు ఫుల్ చేసేస్తున్నావా? సరే లిడ్ పెట్టు.
అంటే ఈ ఆల్మోస్ట్ ఈ సెటప్ ఎవరు సెట్ చేశారో క్రెడిట్ నాకు ఇవ్వాలి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఓకే ఓకే
చూడండి, నేను ఎప్పుడైనా ఫ్రేమ్ బ్యూటీ కోసం బాగా ఆలోచిస్తాను. అది కూడా ప్రీవియస్ వీడియోలో బాగా ప్రూవ్ అయింది కాబట్టి మరి ఈ వీడియోలో కూడా ఈ సాయంత్రం సంధ్య వేళల్లో ఇలా సెట్ చేయాల్సి వచ్చింది.
సరే ఇది పట్టుకో, ఇది తీసుకుని తీసుకొని పోయి ఒలుచుకొని తీసుకుని రా, పొట్టు తీసేసి తీసుకుని రా. దానికి ఫుల్ హ్యాపీ. గీతకి chicken అంటే చాలా ఇష్టం. chicken చేస్తున్నామంటే దానికి ఏదో ఫుల్ హ్యాపీ. ఇప్పుడు దీంట్లో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అదేంటంటే అగైన్ మనం కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవాలి, కొంచెమే. ఫస్ట్ చిల్లీ పౌడర్ వేసాను, మళ్ళీ గరం మసాలా వేసాను, ఇప్పుడు ధనియా పౌడర్ వేస్తున్నా ఒక టూ స్పూన్స్. ఓకే, ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. ఓకే, దీన్ని లిడ్ క్లోజ్ చేసేద్దాము. రైస్ ఏమైందో చూద్దాం. ఓకే ఓకే ఆల్మోస్ట్ అయింది. ఒక ఫైవ్ మినిట్స్. అది తినే ముందు మనం ఇంకొకటి వేసుకుందాం. అప్పటి నుంచి నువ్వు తింటున్నావు కదా ద్రాక్ష గోడంబి, అవి ఫ్రై చేసుకున్నాం. తీది ఇక్కడ ప్యాన్ పెట్టేసుకుందాం. దీంట్లోకి కొంచెం గీ వేసుకుంటున్నాం. గీ రైస్ కాబట్టి ఆయిల్ వాడట్లే, మొత్తం గీనే వేసుకుంటున్నాను. అండ్ ద్రాక్ష వేసుకున్నాం. అండ్ ఇప్పుడు జీడిపప్పు గోడంబి కూడా వేసేసుకుందాం.
ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం రైస్లో పెట్ వేసుకోవాలి.
అలాగే.
అలాగే ఇంకొన్ని ఉన్నాయి కదా తినేసి, అది గోల్డెన్ బ్రౌన్ రావాలి. దాని తర్వాతకి మనం రైస్లో వేసుకుందాం.
ఓకే,
అండ్ ఇప్పుడు chicken ఎంతవరకు వచ్చిందో చూద్దాం. పప్పు ద్రాక్ష వే ఫ్రై అయ్యి మంచిగా ఇప్పుడు గీ రైస్లోకి వేసుకుంటున్నాను. ఏంటి అన్నీ ఒకేలా ఉంటున్నాయి కుక్వేర్ అని చూస్తున్నారా? అదే ఇంపార్టెంట్ విషయం వాళ్ళకి చెప్పడమే మర్చిపోయాను. ఇవన్నీ నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. అగారో కుక్వేర్ ఇవన్నీ సెట్ అన్నీ ఒకేసారి ఆర్డర్ చేసుకున్నాను. నాకైతే ఇది క్లాస్గా స్టైలిష్గా అనిపిస్తుంది, అందుకని నేను మొత్తం ఫస్ట్ రెండు చేసుకున్నాను, ఇవి మెయిన్వి. దాని తర్వాతకి బాగా నచ్చి, ఎందుకంటే నాకు ఎందుకు బాగా నచ్చిందంటే మనం ఏది చేసినా అడగంటదు అసలు, చాలా మంచిగా థిక్ బాటమ్ ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. నాకైతే కిచెన్లో కూడా మంచి స్టైలిష్గా ఉంటుంది చూడ్డానికి. అండ్ బ్లాక్ అండ్ వుడెన్ ఇవి వచ్చాయి కదా, ఇంకా మంచి యూనిక్గా అనిపిస్తుంది. అందుకని
అంటే మంచి హ్యాండిల్స్ పట్టుకోవడానికి కానీ
అండ్ దీనికి ప్రత్యేకంగా మళ్ళీ వేరే మనం లిడ్స్ వాడాల్సిన వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దాని దానికి ఎస్.
దేని దానికి సపరేట్గా ఏ లిడ్స్ వచ్చేసాయి.
అండ్ ఇప్పుడు ఒకసారి రైస్ని మనం మిక్స్ చేసుకుందాము. గీ రైస్ అయితే అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. Okay, ghee rice done. Madhu, chicken మంచి స్మెల్ వస్తుంది.
బా, నువ్వు ఏది తీసినా మూత పర్లేదురా, కానీ ఇది తీయకరా, నాకు ఎట్లా అయిపోతా ఉంది స్మెల్కి.
సరే, ఇప్పుడు ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది chicken. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ మనం వేసేసుకుందాము. మన మెయిన్ ఇంగ్రీడియంట్ చింత చిగురు వేసేసుకుందాం. ఇది వన్ అండ్ హాఫ్ కిలో ఉంది చికెన్కి, సో ఇంత కప్ తీసుకున్నాను. చాలా సింపుల్ ఈజీగా ఉంది కదా, మీకు కూడా డీటెయిల్గా అర్థమైందనే నేను అనుకుంటున్నాను. సో ఇది మిక్స్ చేసిన తర్వాత ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక టెన్ మినిట్స్ లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుందాం. అండ్ దీనికి కొంచెం ఇప్పుడు వాటర్ కూడా వేసుకుందాం, ఎందుకంటే గ్రేవీ కొంచెం కావాలి కాబట్టి రైస్కి చపాతీస్కి కొంచెం అన్నమాట.
ఎస్,
ఓకే డన్.
ఇప్పుడు లిడ్ పెట్టచ్చా?
ఆగా ఒక్క నిమిషం, నీకు ఇది బాగా తొందర ఎక్కువ ఉన్నట్టుంది.
వీడియో కాబట్టి అయిపోయాను రా, లేకపోతే ఈ పాటికి ఏదో ఒక పీస్ అయినా అందులో ఉడికిందేమో అని టేస్ట్ అయినా చేసేవాడిని నేను.
రెడీ, ఇప్పుడు పెట్టేసి.
ఓకే, గీత రెడీగా ఉన్నట్టుంది బాయిల్డ్ ఎగ్స్తో.
రా,
దా
బాయిల్డ్ ఎగ్స్ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని నేను ఇలా ఫోర్క్తో ఇలా చేసేసుకుందాం, ఎందుకంటే మసాలా అంతా దాంట్లోకి వెళ్ళాలి కాబట్టి. ఇప్పుడు అన్ని ఎగ్స్ ఇలా చేసేసుకొని పెట్టేసుకుంటాం. ఇప్పుడు అన్ని హోల్స్ పెట్టేసుకున్నాం కాబట్టి స్పైసెస్ కూడా వేసేసుకుందాము. చిల్లీ పౌడర్, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం సాల్ట్, ఇప్పుడు పెరుగు. ఇప్పుడు ఇవన్నీ నీట్గా మనం మిక్స్ చేసేసుకుందాం. Okay, done. ఇప్పుడు దానికి సంబంధించింది ప్యాన్ పెట్టేసుకున్నాము, గ్రిల్డ్ ప్యాన్.
ఎస్, ఇది యాక్చువల్గా నాకు తెలిసి ఈ గ్రిల్డ్ ప్యాన్ బాగా యూజ్ చేస్తావురా.
ఎస్, నేను దీంట్లోనే చికెన్ గ్రిల్ చికెన్ చేస్తాను, మళ్ళీ ఫిష్ గ్రిల్ చేస్తాను. ఇప్పుడు ఎగ్ కొత్తగా నీకు మన నచ్చింది కదా ఎగ్, సో ఇది కూడా దీంట్లోనే.
ఎస్,
ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. గ్రిల్ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ పోసుకున్నాం. దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఓకే, అండ్ ఇప్పుడు ఈ tandoori ఎగ్స్ అని చెప్పాను కదా, దానికోసమని ఈ స్టిక్స్ కూడా తెచ్చిపెట్టుకున్నాను. ఒకసారి ఇవా మనం ఇలా ఒక్కొక్క స్టిక్లో త్రీ త్రీ పెట్టేసుకుందాం. సో ఇక్కడ ప్లేస్ చేసేస్తున్నాను. ఓకే, అంటే ఇంకొక స్టిక్ వేస్తాం. ఇంకొక ఫైవ్ మినిట్స్లో
chicken ఉడికిపోతుంది. ఆ తర్వాత మనము సర్వ్ చేసుకొని
chicken ఉడికిపోతుంది. ఇంకా ఫైవ్ మినిట్స్లో చింత చిగురు చికెన్ రెడీ. క్లోజ్ చేసేద్దాం లిడ్. అండ్ దీని పరిస్థితి ఏంటో చూద్దాం. టర్న్ చేద్దామా? వైపు కూడా టర్న్ చేసేసుకుందాం. ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ. ఓకే, ఇప్పుడు ఈ కుక్వేర్ గురించి చెప్పాను కానీ దేని దేనికి అని కూడా మీకు ఇవి చూసే అర్థమై ఉంది. ఇది రైస్కి వాడాను, ఇదేమో చికెన్ కర్రీకి వాడాను, ఇదేమో గ్రిల్. మనం అన్ని చికెన్, ఫిష్, ఎగ్స్ ఇలాంటివి గ్రిల్ చేసుకోవచ్చు. ఈవెన్ వెజిటేబుల్ కూడా సార్ట్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో పాలు వేడి చేసుకోవచ్చు, లేకుంటే ఎగ్ బాయిల్ చేసుకోవచ్చు. ఇలా రకరకాలు మనం వాడుకోవచ్చు. అండ్ ఇది నేను ఫ్రై చేసుకోవడానికి, ఆమ్లెట్ వేసుకోవడానికి, పోపు వేసుకోవడానికి వాడతాను అనమాట.
అండ్ ఇంకా రెండు బ్యాలెన్స్ ఉన్నాయి. ఇదేమో మనం కడాయి chicken చేసుకోవచ్చు, లేదంటే బెండి ఫ్రై, టమోటా ఫ్రై, ఇలా రకరకాలుగా ఫ్రైస్ చేసుకోవచ్చు. అండ్ దోశ క్రిస్పీగా రావాలన్నా, చపాతీస్ మంచిగా సాఫ్ట్గా రావాలన్నా ఈ ప్యాన్ కూడా కావాలి కదా. ఎలా వచ్చింది మన దోశ?
కాబట్టి సూపర్.
మంచి పేపర్ లాగా వేసాను, తిన్నావు మరి చెప్పు.
ఎస్, అది అది కూడా దానికి అంటుకోకుండా నీట్గా వేసావు చూసావా, నాకు అదే బాగా ఇష్టం.
ఎస్, ఇది నాన్ స్టిక్ కాబట్టి అంటుకొని కూడా అంటుకోదు.
ఎస్,
ఎస్, ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారు కదా నా అగారో కుక్వేర్ అవన్నీ ఇపిగా
ఏ క్రిస్పీ క్రిస్పీ అని ఎంత తినేస్తావు?
నువ్వు నోర్మై, మొహం పగిలి.
ఒరే ఇట్లా తలకాయ ఊపుకుంటే మొత్తం తినేస్తా ఉందిరా.
చాలా బాగుంది.
అమ్మా
ఇది కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేయండి.
అయిపోయింది కుకింగ్. టేస్ట్లు అయితే అద్భుతంగా నాకు నచ్చాయి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ కుక్వేర్ గురించి ఇంకా చెప్పాలంటే కంఫర్టబుల్. అండ్ మొన్న ఒక ఆంటీ వచ్చింది మా కిచెన్లోకి, ఏంటమ్మా అన్నీ ఇవే కనిపిస్తున్నాయి, ఎక్కడ కొన్నావని. నేను సింపుల్గా చెప్పాను, అమెజాన్ నుంచి అగారో ఐటమ్స్ కుక్వేర్ అని ఆర్డర్ చేసుకున్నాను అంటే అని. నాకు ఒకసారి లింక్ పంపించవా అనింది. లేదు లేదు లింక్ పంపించను, నేను ఒక కుకింగ్ వీడియో చేస్తున్నాను, ఆ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా అగారో కుక్వేర్ని కొనేసేయండి అని చెప్పాను. మీకు కూడా ఈ స్టైలిష్ కుక్వేర్ నచ్చితే కనుక మీరు కూడా కొనేసేయండి, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ ఇంకేంటి,
ఇంకా ఫైనల్గా మేము జాబిలమ్మ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి
పాపం అది అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది, మా అమ్మ దగ్గర ఉంది. అండ్ ఇప్పుడు ఈ chicken నిక్కి నేను ఇంటందరూ టేస్ట్ చేసే టైం వచ్చింది. అండ్ నువ్వు కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఆగాల్సిందే. పాపం మన గీత కూడా వెయిట్ చేస్తా ఉంది. ఎలా రోజులు అయిపోయింది కుకింగ్ ఎపిసోడ్ చేసి, ఎప్పుడంటే నా ప్రెగ్నెన్సీలోనే లాస్ట్.
ఎస్
సో మీ అందరి కోసం, ఎందుకంటే చాలా మంది రిక్వెస్ట్ పంపిస్తూ ఉంటారు, మీరు వంటలు బాగా చేస్తారు కదా, మాకు ఏదైనా రెసిపీస్ అయితే చూపించండి, మేము కూడా నేర్చుకుంటాము బిగినర్స్ అని. సో ఈ వీడియో మీకోసమే స్పెషల్లీ నేను చేసింది. ఒకవేళ మీకు నచ్చింది ఏదైనా ఐటమ్ ఉంటే నాకు కమెంట్ చేయండి, అది కూడా నేను మీకోసం ట్రై చేస్తాను చేయడానికి.
ఎస్
అండ్ ఇంకేముంది, please
ఫైనల్గా please do like, share and subscribe to Priyanka Madhu.
Priyanka Madhu, see all, bye.